హాయ్ గైస్, ఇది టెంపుల్ బోడుప్పల్లో ఉన్న నిమిషాంబదేవి ఆలయం. ఇక్కడ చాలా ఫేమస్. ప్రపంచంలో ఇలాంటి టెంపుల్ ఎక్కడా లేదనమాట. నిమిషాల్లో కోరిన కోరికలు ఎక్కడ నెరవేరుతాయి అంటే ఈ నిమిషాంబ తల్లి. ఈ గుడికి వచ్చి ఎవరైనా సరే అమ్మవారికి ఒకసారి మొక్కుకొని 11 ప్రదక్షిణలు చేసి 21 రోజులు ఉంటే అమ్మ దగ్గర పూజ చేసుకుంటూ ఉంటే కనుక ఎటువంటి కోరికైనా నెరవేరి తీరాల్సిందే ఇట్లే. ఈ అమ్మ అంత పవర్ఫుల్ కలిగిన నిమిషాంబదేవి. ఇక్కడ గుడి చాలా ప్రత్యేకమైంది. ఎలా అంటే రోజుకొక అలంకరణ, రోజుకొక రకరకాలు. అమ్మని ఇంత అందంగా ఎవరైనా రెడీ చేస్తారా అంటే ఈ గుళ్ళో ఉండే అయ్యవారు. చూడటానికి రెండు కళ్ళు సరిపోని విధంగా అమ్మవారిని రెడీ చేస్తారు. అసలు ఈ అమ్మని చూడటానికి ఇలా డెకరేట్ చేయడానికి ఇంత అందమైన అమ్మ ఎక్కడైనా ఉందా అంటే నాకైతే తెలిసి ఎక్కడా లేదేమో అనిపిస్తుంది. అంత అందంగా అమ్మ అంటే అసలు ఇంత అందంగా ఉంటారా అనే విధంగా ఉండే అమ్మ నిమిషాంబాదేవి, boduppal నిమిషాంబాదేవి. ఒకసారి ప్లీజ్ విజిట్. ఇప్పుడు అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి, ఎవరైనా వెళ్ళి విజిట్ చేయొచ్చు. ఒకసారి విజిట్ చేయండి boduppal Nimishamba Devi. Thank you friends, subscribe my channel.